వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష చక్ర నిపుణ వైభవ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అక్టోబర్ మాసం రాశి ఫలాల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే, రాశి ఫలాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఒక నెలలాళ్ల పాటు అంటే సూర్య గమనాన్ని అనుసరించి మాస ఫలితాలు అనేవి చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే రకరకాల గ్రహ మార్పులు అనేవి మనం చూస్తున్నాం. అత్యధికంగా మాట్లాడుకోవాల్సి వస్తే గురువు అతిచారం కూడా ఉండబోతోంది అక్టోబర్ మాసంలో. ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి చెప్పుకుందామండి. ఎలా ఉండబోతోంది గ్రహస్థితి?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. ఈ ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు అక్టోబర్ నెల అంటే 1/10/2025 నుంచి 30 అక్టోబర్ 2025 వరకు నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉంటారు. సో అది అతిచారం రీత్యా అనుకోండి, ఏ రీత్యా అనుకోండి, 18 అక్టోబర్ 2025 నుంచి 10/11/2025 వరకు గురువు మనకి కర్కాటక రాశిలో ఉంటారు. సో కానీ ఒక నెలే ఉంటారు, ఇంచుమించు చెప్పాలంటే ఒక నెల కూడా కాదు. సో 23 days 24 days ఉంటారు. అయినా కూడా మనకి మార్పులు చాలా వస్తాయి.
మళ్ళీ మళ్ళీ వక్రించి మళ్ళీ మిథునంలోకి వెళ్తారా?
ఎందుకంటే మిథునంలోకి వెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక కంటిన్యూస్గా మిథునంలో ఉంటారు. కానీ మనకి ఇప్పుడు కర్కాటకంలో వచ్చింది అనుకోండి, మనం ఎప్పుడు గోచారం ఎలా చూసుకుంటాం అంటే మన రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఆ సమయాల్లో ఉన్నత విద్య రావడం, నిరుద్యోగులకు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం, name and fame, foreign tour visits ఇలాంటివన్నీ రావడం.
అద్భుతం. అది లగ్నరీత్యా చూస్తారా, రాశిరీత్యా చూస్తారా?
రాశిరీత్యా మనం గోచారం చెప్పుకుంటున్నప్పుడు రాశిరీత్యా చూస్తాం.
రాశిరీత్యా
మామూలుగా జాతకం బాగుంటే కనుక ఇది యాడ్ అవుతుందండి. 50% జాతకం ఉంటే కనుక 50% గోచారం.
గోచారం.
కానీ గోచారంలో మటుకు ఈవెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివాహం కాని వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ నెలల్లో వివాహం ఫిక్స్ అవ్వచ్చు.
అద్భుతం.
మొన్నటిదాకా వాళ్ళకి 4th హౌస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి 5th హౌస్లో ఉంటారు కదా. ఇప్పుడు మీన రాశి వాళ్ళు ఉన్నారు, చతుర్థ స్థానంలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ నెలలు 25 రోజులు మనకి 5th హౌస్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలు గట్టిగా ప్రయత్నిస్తే వివాహం కుదిరేందుకు అవకాశం ఉంది, అలాగే సంతానం కలిగేందుకు అవకాశం ఉంది.
అయిపోతుంది.
సో నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్, మంచి వ్యాపారం స్టార్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మేడం. సో గురువు వచ్చేసి మనకి ఈ 18/10 నుంచి 10/11 దాకా కర్కాటక రాశిలో ఉంటారు. మనకి రాహు యాస్టీస్గా మనకి కుంభరాశిలో ఉంటారు. కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. శని మనకి మీన రాశిలో ఉంటారు. అలాగే శుక్రుడు మటుకు నీచ స్థానంలో ఉంటారండి ఈ మాసం అంతా. అలాగే మనకి అక్టోబర్ 15 టు నవంబర్ 15 ఫిక్స్డ్ అండి. ప్రతి సంవత్సరం కూడా రవి నీచ స్థానంలో ఉంటారు అన్నమాట. ఏప్రిల్ 15 టు మే 15 ఉచ్చ స్థానంలో ఉంటారు. అందుకే ఏప్రిల్ మే ఎండలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ 15 టు నవంబర్ 15 రవి నీచలో ఉంటారు కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సో అలా తులలోకాలు వెళ్తారు.
తులలోకి వెళ్తారు కాబట్టి
సో అలా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే కుజుడు వచ్చేసి మనకి తులారాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా మనకి తులారాశిలో ఉంటారు. ఇలా మనకి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ మాసం అంతా ఈ స్థానాల్లో ఉంటాయండి.
ఇది గోచారం ఉండేటటువంటి పరిస్థితి.
గోచారం.
ఇక ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి గురించి మాట్లాడుకుంటే లగ్నంలో కేతు, సప్తమంలో రాహు. బాబోయ్, ఒకంత గ్రహస్థితి భయపెడుతోందా అనిపిస్తుంది. ఈ మాసం అంతా మరి ఎలా ఉండబోతోంది సింహరాశి కంటే ఏం చెప్తారండి?
తప్పకుండా అండి. సింహరాశి అనగానే మనకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఈ నక్షత్రాల సంబంధం మనకి సింహరాశిలోకి వస్తుంది. సింహరాశి అంటేనే అధిపతి సూర్యుడు. బట్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, ముక్కుసూటిగా ఉంటారు, ఎవరికి వాళ్ళు ఏమి బెదరరు. వీళ్ళని చూస్తే అవతల వాడు భయపడాలి. సో ఎక్కువగా గవర్నమెంట్ జాబ్స్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళు చాలా నీతి నిజాయితీగా కూడా ఉంటారు అన్నమాట. వీళ్ళ ఫాదర్ కూడా మంచి ఉన్నత స్థానంలో ఉంటారు. వాళ్ళకి పొలం ఉండడం కానీ, లేదా వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్లో ఉండడం కానీ అలా ఉండేది కూడా అవకాశం ఉంది. సో వీరికి వచ్చేసి రాశి అంటే మూడు చూడాలండి ఎప్పుడు కూడా. మనం జాతక చక్రం చూసినప్పుడు లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, అలాగే అదృష్టకారకుడు ఎక్కడ ఉన్నాడు, అలాగే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన గురువు అనే గ్రహం ఎక్కడ ఉన్నారు. సో ఈ మూడు ప్లానెట్స్ తోటే మొత్తం జాతకం అంతా చెప్పచ్చు. సో ఉదాహరణకు గోచారం చెప్పినప్పుడు ఇక్కడ కూడా సేమ్ రాశి అధిపతి అంటే సింహరాశి అధిపతి ఎవరు? సూర్యుడు. అతను నీచలో ఉన్నాడు, 33% మైనస్ ఉందన్నమాట. సో యోగకారకుడు అదృష్టకారకుడు లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు తృతీయ స్థానంలో బాగానే ఉన్నాడు. ఓకే. నెక్స్ట్ గురువు వచ్చేసి మనకి దైవబలం దైవానుగ్రహానికి కారకుడు గురువు కాబట్టి అతను వచ్చేసి లాభంలో ఉన్నాడు. సో గురుగ్రహం చాలా బాగుంది, అలాగే యోగకారకుడు కూడా బాగానే ఉంది కాబట్టి 60% బాగానే ఉందని చెప్పుకోవాలి. అష్టమ శని కూడా నడుస్తుంది కాబట్టి దాని ఎఫెక్ట్ ఎలాగ ఉంది దాన్ని వేరేగా చెప్పుకుందాం. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా రాశిలో కేతు, సప్తమ స్థానంలో రాహు. ఇప్పుడు మొన్న అంటే మనకి కుంభరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి గ్రహణం వచ్చింది.
గ్రహణం
సో అది వచ్చింది, అది అయిపోయింది. కానీ సింహరాశికి కుంభరాశికి ఏనార్థం అంతా కూడా గ్రహణం ఉన్నట్టే అండి.
ఎలా?
ఎలా అంటే మన రాశి ఏదైతే అవుతుందో అందులో కేతు ఉన్నా, అందులో రాహున్నా కూడా అది గ్రహణం అన్నమాట.
బా, సంవత్సరంన్నర కాలం పాటైతే అయిపోయి.
సంవత్సరన్నర కాలం పాటు. ఎందుకంటే ఎలా చూసుకోవాలంటే ఎంతో మంచివాళ్ళు, ఎంతో హెల్పింగ్ నేచర్ ఉన్నారు, ఎవరిని ఏమనరు, అందరికీ సహాయ సహకారాలు చేస్తారు, ఇవన్నీ బెస్ట్గా ఉన్నా కూడా ప్రస్తుతం మీరు చెక్ చేస్తే సింహరాశి వాళ్ళకి ఇవన్నీ రివర్స్గా ఉన్నాయన్నమాట.
ఓకే.
నన్ను అనవసరంగా పట్టించుకోవట్లేదు, నేను ఫోన్ చేసినా ఎత్తట్లేదు, పెళ్ళి ఏదో అయింది కాబట్టి తను నా మాట వినట్లేదు, తను ఏం అనకపోయినా కూడా ఇలా ఏదో అన్నాడు, అక్కడెక్కడో విన్నాను. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూర్యగ్రహణం తీసుకోండి, అప్పటిదాకా పొద్దున పూట తీసుకోండి, అప్పటిదాకా సూర్యుడు మనకు కనిపిస్తుంటాడు, సడన్గా మనకి ఇలా అడ్డు పడిపోయినట్టు ఉంటాడు అన్నమాట, ఛాయ ఉంటుంది.
బా, ఓ ఛాయ్ ఉంటుందిగా.
అలాంటి సూర్యుడే మనకు ప్రపంచానికి కనిపించలేదంటే మనం ఎంత ప్లస్ ఇలాగా మన రాశిలో ప్రస్తుతం అలా కేతు ఉన్నాడనమాట.
మనం ఎంత?
ఈ చంద్రుడు ఇలా కేతు కప్పేస్తున్నాడు అంటే మన మనస్సు, మైండ్, నేచర్ అన్నీ కూడా కప్పేయబడ్డే ఉన్నాయన్నమాట. సో ఇది బయటపడాలంటే ఆ రాహుకేతులు ఇద్దరు మారాలి, లేకపోతే కనీసం కేతు అయినా మారాలి. సో కేతు రాహు ఇద్దరు కూడా ఒకటేసారి మారుతారండి, అందుకే ఎప్పుడూ ఆపోజిటే ఉంటారు, పక్క పక్కన కానీ 410లో 159లో అలా ఉంటారు, సమసప్తకాల్లోనే ఉంటారు అన్నమాట.
మారుతారు. అవును, సమసప్తకంలోనే ఉంటారు.
కాబట్టి ఇది గ్రహణ సమయం సంవత్సరన్నర కాలం, 6 months అయింది, ఇంకా ఏడాది ఉంటుంది.
బా.
కాబట్టి మనం మౌనంగా ఉండడం ఉత్తమం. ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కుసూటి మనుషులం, స్ట్రేట్ ఫార్వర్డ్ మనుషులం. ఆల్రెడీ మన శత్రువులు ఎక్కువగా ఉంటారు, మిత్రులు తక్కువగా ఉంటారు. ఈ ఉన్న మిత్రులు కూడా వెళ్ళిపోకుండా, ఈ ఉన్న మిత్రులు కూడా శత్రువులు అవ్వకుండా ఉండాలంటే కొంచెం ముక్కుసూటితనం తగ్గించుకుంటే మంచిది. ప్లస్ కొంచెం మౌనంగా ఉంటే, చూసి చూడకుండా ఉంటే మంచిది. ఎందుకంటే కరెక్ట్గా అది మనకు కనిపించేటట్టే ఉంటుంది, మనం ఏదో అనేటట్టే ఉంటుంది. ఎప్పుడన్నా వాళ్ళు పడేవాళ్ళు కూడా ఈసారి 10 రెట్లు ఎక్కువగా ఫీల్ అవుతారు.
రైట్.
అది గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనుకోవాలన్నమాట.
అమ్మ బాబాయ్.
ఇంతలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ వాడు జాతకంలోనే ఈ చంద్రుడు కేతు కలిసి ఉన్న గ్రహణం ఉన్న సమయంలో వాడు పుట్టినట్టు గుర్తుపెట్టుకోండి. చంద్రుడు రాహు కలిసి ఉన్న గ్రహణం సమయంలో వాడు పుట్టినట్టు, రవి కేతు కలిసి ఉన్న, రవి రాహు కలిసి ఉన్న కూడా వాళ్ళు ఆ నెలలో ఆ 15 రోజుల్లో గ్రహణం సమయంలో పుట్టినట్టు, దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి మామూలుగా 100% ఎదగాలన్నా కూడా ఈ గ్రహణం తాలూకు టైంలో పుడితే కనుక వాళ్ళు 50% 60% ఎదగలుగుతారు.
బాబా.
ఇలా చూసుకోవాలండి.
రైట్. ఇక సంతానం గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే పంచమ స్థానాధిపతి అయిన గురువు లాభంలో ఉన్నాడు కాబట్టి సంతానాన్ని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎస్, 100% ఇస్తాడు. ఎందుకంటే 2, 5, 7, 9, 11 స్థానాలు శుభస్థానాలు గురువుకి మన రాశి నుంచి. అక్కడ లాభస్థానంలో ఉన్న గురువు సప్తమ దృష్టితోటి మన రాశిలో ఉన్న పంచమ స్థానాన్ని చూస్తాడు. పంచమ స్థానం అంటేనే క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్, లాజిక్, అది కాకుండా సంతానం అండి.
పిల్లలు.
సంతాన స్థానమే ఫిఫ్త్ అన్నమాట. సో గురువు సంతాన కారకుడయ్యి సప్తమ దృష్టితోటి మన పంచమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
స్థానచలనం ఏమైనా ఉంటుంది అనుకోవచ్చండి?
స్థానచలనం ఉంటుందండి. ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది. ఇందాక కూడా చెప్పుకున్నాం, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని. ఏలినాటి శని అంటే 7.5 ఏళ్ళు. సో 7.5 ఏళ్ళు ఎప్పుడైనా 2-3 సార్లు మారచ్చు, లేదంటే ఒకసారి మారచ్చు. కానీ అర్ధాష్టమ శని, అష్టమ శని అనేది 2.5 ఏళ్ళే. ప్రస్తుతం సింహరాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది కాబట్టి 2.5 ఏళ్ల సమయం కాబట్టి ఇంకా 6 నెలలు అయిపోయింది కాబట్టి ఆల్రెడీ ఇంకా 2 ఏళ్ళు ఉంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మారేందుకు అవకాశం ఉంది. అది మంచి మార్పు కిందే తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ గురువు చాలా బాగున్నాడు కాబట్టి ఇప్పుడు ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ కానీ, వేరే కొత్త జాబ్ ఎత్తుక్కోవడం కానీ, లేకపోతే ఇంకో జాబ్ కానీ, లేకపోతే ఇదే సమయంలో అష్టమ శని కాబట్టి స్థానచలనం కాబట్టి మెయిన్గా మనకి ఫారిన్ వెళ్ళడం, విదేశీయానం, కన్సల్టెన్సీ ద్వారా అవనివ్వండి, లేకపోతే మీరు డైరెక్ట్గా వెళ్ళడం, లేకపోతే జాబ్ ద్వారా పంపించడం, ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశం ఉంది. సో దాంతోపాటు మనం సంచరిస్తే చాలా మంచిది కూడా.
ఓ పాజిటివ్ చేంజ్ కింద కన్సిడర్ చేయొచ్చు.
100%, 100%.
ఇక పరిహారాలు ఏం పాటించాలండి వీళ్ళు?
సో వీరి ప్రస్తుతం ఏంటంటే అష్టమ శని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఈ 2.5 ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం అనేది ఫిక్స్డ్గా ఉంటే చాలా మంచిది. అలాగే వీలైతే కనుక ఒక శనివారం రోజున రక్తదానం చేస్తే కూడా చాలా మంచిది. అలాగే శివుణ్ణి మరియు అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తే కూడా చాలా మంచిది. వాళ్ళ స్తోత్రం చదువుకోవడం కానీ, వాళ్ళకి సంబంధించిన శివుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి సోమవారం రోజున వెళ్ళి 40 ప్రదక్షిణాలు చేయడం శివాలయం చుట్టూ, అలాగే మన పేరు నక్షత్ర గోత్రనామతోటి అభిషేక అర్చన కూడా చేస్తే చాలా మంచిది.
మరి మీ జన్మ జాతకానికి సంబంధించి విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థిక సమస్య ఏదైనా కూడా దానికి పరిహార మార్గం తెలుసుకోవాలన్నా, జాతక విశ్లేషణ తెలుసుకోవాలన్నా మన గురుగారికి ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరి కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ వీడియోలో కన్యా రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్కారం.